ఆంధ్ర నుంచి లోకేష్ బాబు, తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి. నేను ఇక్కడున్న మీడియా సాక్షిగా ఒక ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా రేవంత్ రెడ్డికి, నారా లోకేష్కి. మీకు నిజంగా మీ బేస్లో దమ్ముంటే ఒక డిబేట్ పెట్టు క్రాంతనతో. ఓకే, ఒక డిబేట్ పెట్టు. పెట్టి స్టేట్లో స్టూడెంట్ ప్రాబ్లమ్స్ ఏంటి, వాటికి సొల్యూషన్ ఏంటి, ప్రోగ్రామ్స్ ఏం చేయాలి, స్టూడెంట్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలంటే ఎటువంటి సొల్యూషన్స్ తీసుకురావాలి, మీ దగ్గర ఆన్సర్ ఉండదు, ఈయన దగ్గర ఉంటుంది. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, మీకు దమ్ముంటే ఆ ప్రోగ్రామ్కై ఖర్చు అంతా నేను పెట్టుకుంటా. మీకు దమ్ముంటే రండి, open debate, public debate, students అందరినీ కూర్చోబెడదాం. ఈయనను ఒక సైడు, వాళ్ళిద్దరిని ఒక సైడ్ కూర్చోబెడదాం. ఈయన కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, దానికి మీ దగ్గర ఆన్సర్లు ఉన్నాయంటే నేను బట్ట తిప్పుతా అక్కడనే, నా షర్ట్ ఇప్పి దిగుతా నేను. ఓపెన్ ఛాలెంజ్, ఎందుకంటే is a walking encyclopedia, మీ అందరు తెలుసో లేదో, is a supreme court lawyer.